హలో ఫ్రెండ్స్, నేనండి మీ లతని. గుర్తుపట్టారా లేదా? ఎవరు గుర్తుపట్టకుండా ఉన్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను చాలా అందంగా తయారయ్యాను కదా, అందుకే గుర్తుపట్టారా లేదా అని మళ్ళొకసారి మిమ్మల్ని అడుగుతున్నాను ఫ్రెండ్స్. ఏమనుకోకండి. ఎలా ఉన్నాను మరి? నేను చాలా బాగున్నాను కదా. అయితే ఎలా ఉన్నాను అనేది కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మన ఛానల్ని చాలా ఆదరిస్తున్నారు, చాలా చాలా thanks మీకు అందరికీ. ఇలాగే సపోర్ట్ చేయండి, మీకు ఇంకా మంచి మంచి వీడియోలు అందిస్తాం ఫ్రెండ్స్. నాకైతే సిగ్గేస్తుంది అబ్బా, నేను ఇలా రెడీ కావడం నాకు ఫస్ట్ టైం. మంచిగా అనిపిస్తుంది. మా ఆయన తీసుకొచ్చిన నెక్లెస్ వేసుకొని మేము ముందుకు వచ్చాను, ఎలా ఉందని మీరు చెప్తారని. అందరు బాగున్నారా? మీరు బాగుంటారు, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా MN CARTOON తరపున మీకు అందరికీ చాలా చాలా thanks. Video జరా లేట్ అయినందుకు సారీ అండి, క్షమించాలి. ఎందుకంటే కొంచెం వేరే వర్క్ ఉండడం వల్ల చేయలేకపోయాం. అబ్బా ప్లీజ్ అబ్బా, మీరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు అబ్బా, లైక్ చేయండి. లైక్ చేస్తే మన ఛానల్ ఉన్న స్టోరీ ఇంకా చాలా మందికి వెళ్ళి మాకు మంచిగా వీడియో చేయాలనిపిస్తుంది. ఇంకా మీరు అడిగిన కంటెంట్ కంటే ఇంకా కొంచెం మంచిగా చేయాలని ఆలోచన వస్తుంది. వీడియోలకి లైకులు రాకపోతే చేయాలనిపించదు అబ్బా. ప్లీజ్ జర చూసి లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు కొత్తగా చూస్తే ఎవరన్నా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సపోర్ట్ చేయండి.
సారీ అండి, నిన్న వీడియో అప్లోడ్ చేయలేకపోయాము, ఆ, అందుకు ఈరోజు వీడియో చేస్తున్నాము. జరా వీడియోలకి లైక్లు ఎక్కువ రావట్లేదు అబ్బా, చాలా బాధ అనిపిస్తుంది. వీడియోస్ అయితే చాలా ఎంట ఎంటనే చేయడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాం, కానీ వీడియోలు చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. జర లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈరోజు వెడ్డింగ్ యానివర్సరీ ఉంది, Rakesh and Komali happy wedding anniversary. ఇలాగే మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఆ భగవంతుని మా MN CARTOON తరపున కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. God bless you.
మా ఆయన అన్నట్టు ఫ్రెండ్స్ చాలా బాధ అనిపిస్తుంది. అసలు వీడియోలకి లైకులు రావట్లేదు, ఎంతో కష్టపడి చేస్తున్నాము. జరలో చూసి లైక్ చేయండి. వెంటనే లైక్ చేశారనుకో ఇంకా ఇంకా మంచి వీడియోలు చేయాలని మాకు కూడా అనిపిస్తుంది అబ్బా. మీరు సపోర్ట్ చేస్తున్నారు, చాలా చాలా thanks మీకు అందరికీ. Rakesh and Komali wedding anniversary. ఇలాగే కంటిన్యూగా మా ఛానల్కి కామెంట్ చేయండి. మీకు ఎలాంటి విశేషాలున్నా చెప్తాం మేము. ఒక రోజు వెనక ముందు అయినా కానీ ఏమనుకోవద్దు, సారీ. మీరు నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని, మీ కప్పులు ఎప్పుడు నవ్వుతూ జీవితంలో మంచి సాధించాలని మనస్ఫూర్తిగా మా MN CARTOON తరపున అయితే కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం. ఏంటండి నిద్ర రావట్లేదా?
లేదు బంగారం, నిద్ర రావట్లేదు. అప్పటి నుంచి నువ్వు నిద్రపోతున్నావు, నాకేమో అస్సలు నిద్ర రావట్లేదు.
అంతగా ఏం ఆలోచిస్తున్నారండి? కళ్ళు మూసుకొని పడుకోండి, అదే నిద్ర వస్తుంది.
ఎంత కళ్ళు మూసుకున్నా నిద్ర మాత్రం రావట్లేదే, నువ్వేమో గురకబెట్టి నిద్రపోతున్నావు.
మరి ఏం చేయమంటారండి? అక్కడ కూరగాయలు తెంపే దగ్గర కొంచెం మర్చిపోయానండి నిన్న.
అవునా దొంగ, ఇప్పుడు నిన్ను ఏమనకూడదని అలసిపోయానని చెప్తున్నావు. ఇంకో రౌండ్ వేసుకుందామని నేను అనుకుంటున్నాను.
ఛీ, ఎప్పుడు అదే ధ్యాస. రెండు అయిపోతుంది టైము, పడుకోండి. ఆరోగ్యానికి హానికరం నిద్రపోకుండా ఉంటే.
రేపు మార్నింగ్ అమ్మ వస్తుంది, ఇంకా రేపటి నుంచి మనకు అంతే సంగతులు, గట్టిగా మాట్లాడలేము.
ఇంకా గట్టిగా ఏ సౌండ్ కూడా బయటకు వినిపించకుండా చేసుకోవాలి.
ఛీ, అలా ఎలా మాట్లాడుతున్నారండి? అత్తయ్య ఏమైనా మన బెడ్రూమ్కి వస్తుందా? మన సౌండ్లు వింటుందా? ఏం మాట్లాడుతున్నారో ఏమో మీకన్నా అర్థం కావట్లేదు. నాకు నిద్ర వస్తుందండి, మీరు పడుకుంటే పడుకోండి, లేకపోతే లేదు, నేనైతే నిద్రపోతానండి. ఆహా.
మొద్దుదానా, ఎప్పుడు మొద్దు నిద్ర. దీనికి ఏ ఆలోచనలు ఉండవు, ఏ ఫీలింగ్స్ ఉండవు. నేను అంటేనే ఊ అంటే, లేదంటే లేదంటది. మీద వండుకున్నా కూడా నిద్ర ఎట్లా పోతుంది చూడు ఇది. దీనికి రెండు సెకండ్లు గ్యాప్ ఇస్తే చాలు నిద్రపోతుంది, ఇంకా గురక కొడుతుంది. ఈ మొగుడు పక్కకు ఉన్నాడనేది తెలీదు, అని ఫీలింగ్స్ ఎట్లున్నాయని తెలీదు, మూడున్నదా ఎట్లున్నాడా అనేది తెలీదు. మొద్దుది, ఏ మొద్దుదో ఏమో.
అబ్బా లేవండి, బరువు అవుతుంది. నేను మెలుకునే ఉన్నాను, నిద్రపోయాను, మొద్దు అది ఇది అంటున్నారు, నాకు అర్థమవుతుంది.
నాకు నిద్ర రావట్లేదే, ప్లీజే.
ఏంటి ప్లీజు? అబ్బా ఇప్పుడు వద్దండి, నాకు నిద్ర వస్తుంది. తెల్లవారుజామున ఐదు గంటలకు లేవండి, నన్ను లేపండి, పడుకోండి, ఇప్పుడు పడుకోండి.
ఆహా, అదేం కుదరదే, నాకు కావాలి ఇప్పుడు, నాకు కావాలంతే.
సిగ్గని ఉండాలి, కొంచెం కూడా సిగ్గు లేదు. నన్ను నిద్ర పోనీయరు అసలు మీరు. పోండి, ఆ లైట్ ఆఫ్ చేయకండి.
<laughs> అట్లా రా మరి దానికి. ఈ చీర తీసేయచ్చు కదా.
చీర తీయనేం తీయనండి, నాకు నిద్ర మత్తులో ఉన్నాను. అబ్బా మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి, నేను చీర ఏం తీయను.
అంటే నా ఇష్టం వచ్చినట్టు నేను చేసుకోవాలి, నువ్వు నిద్రపోయేది నిద్రపోతావు అన్నమాట.
అయ్యయ్యో, అన్నీ బయటకు మాట్లాడకండి, అలా అందరూ వింటారు.
ఏ ఎవరు వింటారే? మన బెడ్రూమ్కి వచ్చి వింటారా ఏమైనా? ప్లీజ్ బంగారం, కోఆపరేట్ చెయ్యే. అమ్మా, త్రిష వాళ్ళతో నువ్వు చాలా ఎంజాయ్ చేసావా?
ఏం ఎంజాయో ఏమో, అసలు ఒంట్లో బాగాలేదురా పోయి నుంచి.
అవునా అమ్మా, మరి ఫోన్ చేయలేదేంటి? వచ్చి హాస్పిటల్ తీసుకెళ్ళేవాడిని కదా, మరి ఏమైనా ప్రాబ్లం వచ్చిందా?
లేదు లేరా, పిన్ని తీసుకెళ్ళింది.
అయినా చాలా డల్లుగా కనిపిస్తున్నావు మమ్మీ, నువ్వు అప్పట్లాగా లేవు, చాలా మారిపోయావు. నీ కోడలు రోజు అడుగుతుంది అత్తయ్య ఎప్పుడు వస్తుంది, అత్తయ్య ఎప్పుడు వస్తుంది అని. అది రోజు అడగని రోజు అంటూ లేదు.
అత్తయ్య ఇప్పుడే వస్తున్నారా? ప్రయాణం మంచిగా జరిగిందా అత్తయ్య?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
మాకు చైనా భాష రాదు.
అదేంటండి అత్తయ్య పలకరించకుండా వెళ్ళిపోతుంది?
ప్రయాణం చేసింది కదా బంగారం, అలసిపోయి ఉంటుంది, రెస్ట్ తీసుకుందామని త్వరగా వెళ్తున్నట్టుంది.
లేదండి, ఏదో తేడా జరిగింది. అత్తయ్య నాతో మాట్లాడకుండా ఉండదు. ఎంత మంచిగా పలకరించాను నేను, సంతోషంగా వచ్చాను అత్తయ్య కనిపించగానే. అదేంటి మాట్లాడకుండా అలా వెళ్ళిపోతుంది? నాకు అసలు భయం వేస్తుందండి. పదిహేను రోజులలో ఏం జరిగిందంటారు?
నీకు ఎన్నిసార్లు అనుమానాలు, నెగిటివ్గా మాట్లాడొద్దు, నెగిటివ్గా థింక్ చేయొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పినా అయినా కూడా నువ్వు అలాగే మాట్లాడతావు. అమ్మ రెస్ట్ తీసుకోవడానికి వెళ్తుంది, ప్రయాణం చేసింది కదా, ఎనిమిది గంటలు ప్రయాణం చేసింది, మామూలుగా ఉంటుందా చెప్పు?
అమ్మో, ఈయన కూడా కోపంగా మాట్లాడుతున్నాడు. తల్లి రాగానే ఇలా మారిపోయాడు. పోయేటప్పుడు బాగానే ఉన్నాడు, ప్రేమగా మాట్లాడించాడు, మార్నింగ్ బాగానే ఉన్నాడు, తెల్లవారుజామున బాగానే ఉన్నాడు. ఇప్పుడిప్పుడు ఏమైపోయింది? నా మీద అలా గురకాయిస్తున్నాడు, గుడ్లు తీస్తున్నాడు, కోపంగా పళ్ళు కొరుకుతున్నాడు. అసలు ఏం జరిగింది? ఈయన కూడా కోపడుతున్నాడు, అత్తయ్య కూడా మాట్లాడుకుంటూ వెళ్ళిపోతుంది. నేను ఏమన్నాను? నేను ఎవరిని ఏమనలేదు కదా, అనవసరంగా నన్ను ఇలా కోపడి వెళ్ళిపోతున్నాడు. అత్తయ్యనేమో అస్సలు పలకరించలేదు. ఎంత సంతోషంగా వచ్చి నేను మాట్లాడించడానికి చూసా. అక్క అక్క ఏమైందక్క అలా ఉన్నావు? అదేం లేదు హరిత, బాగానే ఉన్నాను కదా, ఎప్పుడున్నట్టే ఉన్నాను. లేదక్క, ఎప్పుడు నవ్వుతూ చిరునవ్వుతూ ఉండే నువ్వు ఇలా మూడీగా ఉన్నావు, కళ్ళేమో ఏడ్చినట్టుగా రెడ్గా అయ్యాయి, ఎందుకలా? ఏమైంది? బావగారు ఏమైనా అన్నారా? అదేం లేదు హరిత, బాగానే ఉన్నాను నేను. బావగారు ఎప్పుడైనా నన్ను తిడతారా కొడతారా చెప్పు? అంత ప్రేమగా చూసుకునే మా ఆయన ఒక్క రోజు కూడా నన్ను తిట్టలేదు కొట్టలేదు హరిత. బావగారు పల్లెత్తి ఒక మాట కూడా అన్నారు, కొట్టేదాకా ఎందుకు పోయినావు అక్క? అందుకే నాకు డౌట్ వచ్చింది, నువ్వు మూడీగా కనిపిస్తేను కంట్లో నీళ్లు తిరిగినట్టుగా అనిపించాయి అక్క, అందుకే అడిగాను. ఏమనుకోకక్క, కొంచెం షుగర్ పెట్టవా అక్క? టీ తాగుతాను, తల బద్దలవుతుంది ఆలోచనలు మా ఆయన గురించి థింక్ చేస్తూ ఉన్నాను అప్పటి నుంచి, ఇంకా నా తల బద్దలవుతుంది అక్క. కొంచెం టీకి పౌడర్ పెడితే నేను టీ కాసుకుంటాను ఇంటికి వెళ్ళి. షుగరా టీ పౌడరా? మైండ్ ఏదేదో ఆలోచనలో షుగరు టీ పౌడరు అని రెండు అన్నాను అక్క, సారీ, షుగర్ ఒకటే పెట్టండి, టీ పౌడర్ ఉంది. సరే హరిత పెడతాను, తీసుకో హరిత. Thanks అక్క, ఎప్పుడు ఏది అడిగినా ఖాళీ చేయవక్క, నీ మంచి మనసుకి ఎప్పుడు మంచి జరుగుతుందక్క. సరే కానీ మా అత్తయ్య వచ్చింది హరిత ఈరోజే, కొంచెం మా అత్తయ్య కనబడకుండా తీసుకెళ్ళవా ప్లీజ్? మళ్ళీ నువ్వే పెత్తానం చేస్తున్నావా, అన్నీ ఎవరేం అడిగినా కూడా ఇచ్చేస్తున్నావా అని అంటది. మా ఆయన అన్నాడు కానీ మా అత్తయ్య అంటదేమో అని డౌటు. మా అత్తయ్య కూడా ఎప్పుడు ఏమనలేదు, కానీ కొంచెం భయం, కోడలు దాన్ని కదా. సరే అక్క, మీ అత్తయ్య కనబడకుండానే వెళ్తానులే, వెళ్ళొస్తానక్క మరి. సరే హరిత, వంట చేయాలి, అత్తయ్య ఇప్పుడే ప్రయాణం చేసి వచ్చింది, ఇంకా వాళ్ళకి వంట వేడివేడిగా రెడీ చేద్దామని కిచెన్లోకి వచ్చాను. సరే అక్క, చేయి చేయి, బాయ్, నేను వెళ్తున్నాను. ఫ్రెండ్స్, నాకైతే చాలా బాధగా ఉంది, మీకు కూడా అలాగే అనిపిస్తుంది కదా. అత్తయ్యతో ఒక తల్లిలాగా ఉందామనే మనస్తత్వంతోనే ఉన్నప్పుడు అత్తయ్య మాట్లాడకుండా అలా ఉన్న మౌనంగా ఉన్నదంటే చాలా బాధేస్తుంది. అమ్మ లేని వాళ్ళకి అత్తయ్య అయినా అమ్మనే, అమ్మ అయినా అత్తయ్యనే అన్నట్టుగా చూసుకుంటాను కదా నేను. అలా అనుకొని సంతోషంగా అత్తయ్య వచ్చిందని మాట్లాడడానికి వెళ్ళాను, కానీ అత్తయ్యనేమో మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది. అదేంటి ఏదో తేడా జరిగిందండి ఈ పదిహేను రోజులలో అని మా ఆయనతో మాట్లాడిస్తే మా ఆయననేమో కోపంగా ఎప్పుడు నెగిటివ్గానే ఆలోచిస్తావే మెంటల్ అని అనుకుంటూ నన్ను తిడుతూ వెళ్ళిపోయాడు. మా ఆయన కూడా చాలా టైమ్స్ నాకు ప్రేమనే పంచాడు, కానీ కోపం ఎప్పుడూ చూడలేదు. అందుకే ఈరోజు కోపం చూశాను మా ఆయనలో. నాకైతే చాలా బాధగా ఉంది ఫ్రెండ్స్. మీరు చెప్పండి, మీరు కామెంట్ ద్వారా నాకు కొంచెం ధైర్యంగా ఇవ్వండి ఫ్రెండ్స్. మా ఆయన కోపంగా ఉన్నాడు, మా అత్తయ్య కోపంగా ఉంది. నాకు ఇప్పుడు వంట చేసి వాళ్ళ ముందుకు వెళ్ళాలంటే కూడా భయంగా ఉంది. మళ్ళీ ఇప్పుడు ఏమంటారో ఏమో ఫ్రెండ్స్, భయంగా ఉంది. హరిత నన్ను చూడగానే గుర్తుపట్టేసింది ఫ్రెండ్స్. ఎందుకు హరితకు నేను చెప్పలేదు అంటే, మన ఇంట్లో అన్ని గొడవలు చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి. బయటకు చెప్పడం వల్ల ప్రయోజనం ఏముంటుంది? ఇంటి గుట్టు బయట పెట్టుకున్నట్టే ఉంటుంది. ఒకసారి అత్త తిడుతుంది, ఒకసారి కోడలు తిడుతుంది. అన్నప్పుడు ఇద్దరు సర్దుకుపోయి ప్రేమగా ఉండాలని ప్రయత్నించాలి. కానీ మా అత్తయ్య తిట్టింది, మా ఆయన కొట్టాడు అని బయట చెప్పుకుంటే మన ఇజ్జతే పోతుంది తప్ప ఇంకోటి ఉండదు. అలా సానుభూతి ఏం అవసరం మనకు చెప్పండి? ఇంట్లో వాళ్ళ సానుభూతి, ఇంట్లో వాళ్ళ ప్రేమానుబంధాలు కావాలి. కానీ ఏమంటారు ఫ్రెండ్స్, నిజమా కాదా? నేను చిన్న మాట మీకు మంచి చెప్తున్నాను ఫ్రెండ్స్. మీకు నచ్చితే కామెంట్ ద్వారా ఎలా ఉందనేది చెప్పండి. నాకు మాత్రం చాలా బాధగా ఉంది. ఈ బాధలో ఏం మాట్లాడుతున్నానో నాకే అర్థం కావట్లేదు ఫ్రెండ్స్.
వంట అయిందా కాలేదా? ఎంతసేపు ఇంకా ఆకలేస్తుంది అమ్మకు నాకు.
అయిందండి, వస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు కూడా మా ఆయన గొంతులో తేడానే కనిపిస్తుంది. కోపంగా అయిందా వంట అంటున్నాడు. మా ఆయన ఎప్పుడైనా కిచెన్లోకి వచ్చి అయిందా బంగారం, ఇంకా వంట కాలేదా, ఎంతసేపు చేస్తావే, నేను కూడా నీకు హెల్ప్ చేయనా అని అనేవారు. ఈ రోజేమో చూడండి, అయిందా ఇంకా, అమ్మకు నాకు ఆకలిస్తుంది అని కోపంగా అరుస్తున్నారు. నాకైతే ఇప్పుడు బయటకు వెళ్ళాలన్నా భయం వేస్తుంది. ఎవరితో ఎప్పుడు ఏ మాట పడను నేను. ఈరోజు మా ఆయనతో మాటలు పడ్డాను, మా అత్తయ్యతో మాటలు పడ్డాను.
ఏ వస్తున్నావా లేదా?
చేస్తున్నారండి. ఎలా ఉన్నాను ఫ్రెండ్స్, బాగున్నానా? మీరందరూ ఇలా ఉండాలనే కదా కోరుకుంటున్నారు లత. చాలా చాలా thanks friends. బొట్టు పెట్టుకో, గాజులు పెట్టుకో అని చెప్పి చాలామంది నాకు మంచిగా ఉంటావు నువ్వు, బొట్టు పెట్టుకుంటే ఇంకా అందంగా ఉంటావు లత అని చాలామంది కామెంట్ చేస్తున్నారండి. అందుకే ఇలా రెడీ అయ్యి వచ్చాను. ఇంకో విషయం, మా ఆయన కోపంగా ఉన్నాడు కదా, ఎవరైనా సరే కోపంగా భర్త అలా ఉన్నప్పుడు గొడవ చిన్న చిన్న గొడవలు అయినప్పుడు మంచిగా రెడీ అయితే చాలు, కోపం అంతా పోయి ప్రేమగా దగ్గరకు వచ్చేస్తారు. అందుకే పాలు తీసుకొని వెళ్తున్నాను మా ఆయన దగ్గరికి. ఎవరితో చెప్పకండి, మేము గొడవ పడ్డామని ఎవరితో చెప్పకండి, కానీ నాకు సపోర్ట్ చేయడానికి మీరు ఉన్నారు, నాకు అదే ధైర్యం ఉంది. ఏమండి, బాత్రూంలో ఉన్నారా ఏంటి? బెడ్ మీద లేరు. ఓహో, మా అత్తయ్యతో మాట్లాడుతున్నట్టున్నారు మా ఆయన సీరియస్గా. ఎందుకంటే పదిహేను ఇరవై రోజులు మా అత్తయ్య ఊళ్ళో లేదు కదా, ఆ లావాదేవీల గురించి అడుగుతున్నట్టున్నారు, పొలం పనుల గురించి. మా అత్తయ్యకు పొలం పనులన్నా వ్యవసాయం అన్నా చాలా శ్రద్ధ, అందుకే అవన్నీ డీటెయిల్స్ అడుగుతున్నారేమో. అందుకని పెళ్ళాం గుర్తు రావట్లేదు మా ఆయనకి. ఇంకా కొత్త చీర, గాజులు, పువ్వులు, పాలు చూసారంటే మా ఆయన షాక్ అయ్యి కళ్ళు తిరిగి కింద పడిపోతారు. మా ఆయన బర్త్డే రోజు ఇచ్చిన నెక్లెస్ కూడా ఈరోజు వేసుకున్నాను. ఎలాగో మా అత్తయ్య బెడ్రూమ్లోకి రాదు కదా, మళ్ళీ తీసి దాచుకుంటాను, కానీ అప్పటి వరకే వేసుకున్నాను మా ఆయనకు అందంగా కనిపించడం కోసం ఈరోజు.
ఏంటిది లతనేనా ఇలా రెడీ అయింది? అమ్మో అమ్మో, నా పిల్లం చూడు ఎంత ముద్దుగా రెడీ అయింది. లేదు లేదు, ఇది నన్ను పడేయడానికి రెడీ అయింది. అమ్మ దొంగదాన, నేను మాట్లాడట్లేదని కోపంగా ఉన్నానని అందంగా రెడీ అయ్యి వచ్చింది నన్ను టెంప్ట్ చేయడానికి. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి, నా పెళ్ళాం చూడు ఎంత అందంగా ఉంది. ఆ, నేనేదో కోపంలో ఉన్నాను కానీ మెచ్చుకోలేకుండా ఉండలేకపోతున్నాను. కొద్దిసేపు అలా ఉందాం, ఏమంటుందో చూద్దాం.
ఏమండి అలా వెళ్ళిపోతున్నారంటే చూడకుండా?
దాన్ని నేను చూడలేను అనుకుంటుంది. <laughs> ఆ, ఏంటే చూశాను. ఏంటి ఇప్పుడు?
ఏమండి నేను ఎలా ఉన్నాను?
ఏముంది ప్రత్యేకంగా, మామూలుగానే ఉన్నావు, రోజున్నట్టే ఉన్నావుగా.
అమ్మాయిలకి ఇరవై నాలుగు గంటలు భర్త తనతోనే ఉండాలి, తనతోనే టైం స్పెండ్ చేయాలి. అది చేస్తే చాలు, వాళ్ళు సాటిస్ఫైడ్. కానీ భర్తకి దాంతోపాటు ఇంకో ముఖ్యమైన
కొద్దిసేపు ఆట పట్టించడానికి అన్నాను, కానీ చాలా చాలా అందంగా తయారైంది నా పిల్లం. చూస్తుంటేనే కొరికేయాలనిపిస్తుంది, కానీ కొంచెం ఉమ్, బెట్టు చేయాలి కదా, అందుకనే అలా అంటున్నానండి. దోమలు పోతాయి నోట్లోకి, నోరెందుకు అలా తెరిచావు?
సరేలే ఈ పాలు తీసుకో, నేను పడుకుంటాను, నిద్ర వస్తుంది.
అమ్మో, ఎక్కువ బెట్టు చేస్తే ఇది మొత్తానికి ఏసరు పెట్టేటట్టుంది. ఇంకా మాట్లాడకుండా అయిపోతుందేమో. నిద్ర మొద్దుది, నిద్ర పోయిందంటే లేవని లేవదు మళ్ళా.
ఏమండి తీసుకోండి, ఏం ఆలోచిస్తున్నారు?
ఎట్టుంది అబ్బాయి నా తెగ దక్కింది.
ఇప్పుడు ఇది అలిగినట్టుందిగా. లత, పాలు కొన్ని నువ్వు దాగివ్వు.
నాకేం అవసరం లేదు, మొత్తం మీరే తాగేయండి.
బంగారం ముద్దు గుమ్మలాగున్నావే. ఏదో నువ్వు అలా ఊరికే నెగిటివ్గా ఆలోచిస్తున్నావు, అన్నిటిని భూతద్దంలో పెట్టి చూస్తున్నావని కోపమయ్యానంతే. నీ మీద అలగలేదు, ఏం చేయలేదు. చిన్న విషయానికే పెద్దగా ఆలోచిస్తావు చూడు, అలాంటియే పెద్ద పెద్దగా అయితే ముందు ముందు సమస్యలు. అందుకనే ఇవి చిన్నగా ఉన్నప్పుడే తుంచేద్దామని నేను ఇలా కఠినంగా మాట్లాడాను. బంగారం, నిన్ను తిడతానా కొడతానా చెప్పు, నా ప్రాణమే నువ్వు.
<laughs> అంతేనా, ఇంకేం లేదు కదా. నేను ఎంత భయపడ్డానండి, చాలా భయపడ్డాను. మీరు కోపంగా మాట్లాడడం, అత్తయ్య మాట్లాడకపోవడం, నాకైతే అమ్మో కొద్ది క్షణమే అలా అయిపోయింది. నేనైతే ఫుల్ భయపడ్డాను. మీరు ఎప్పుడు అలా ఉండకండి.
అంతే బంగారం, ఇంకేముంటుంది చెప్పు. నువ్వంటే నా ప్రాణమే. నా ప్రాణాన్ని నేను తిట్టుకుంటానా, ఏమన్నా అంటానా అసలు? నిన్ను తిట్టుకుంటే నన్ను నేను తిట్టుకున్నట్టే కదనే. ఆ, నువ్వెందుకే అలా ఆలోచిస్తావు? ఆ అమ్మాయి ఏదో డ్రెస్లో ఉండి ప్రయాణం చేసి వచ్చి అలా మాట్లాడిందేమో, మాట్లాడనే లేదు అసలు. ఆ, తొందరగా వెళ్ళిపోయింది రూమ్లోకి అంతే. ఆ, వచ్చేటప్పుడు బాగానే విషయాలు మాట్లాడింది. రేపటి నుంచి చూడు మంచిగా మాట్లాడుతుంది చూడు.
సరే అయితే ఇప్పుడు సంతోషం.
రోజు ఇలాగే రెడీ కావచ్చు కదనే, రోజు పండగ చేసుకుంటాను నేను. నెక్లెస్ బాగుంది నీకు ఇది, మల్లెపూలు, గాజులు, నెక్లెస్, కొత్త చీర, అబ్బబ్బబ్బబ్బబ్బ మామూలుగా లేవే లత. ఈ రోజు మొత్తం జాగారమే ఇంకా.
పోండి, ఎప్పుడు అదే ఆలోచన. ఏదో మిమ్మల్ని పడేయడానికే నేను ఇలా రెడీ అయ్యాను. రోజు రెడీ అయితే ఇంకేం లేదు, ఇక రోజు అదే పనిలో ఉండాలి.
ఇంత బాగా రెడీ అయినాక పోండి అంటావేంటే, ఎక్కడికి పోవాలి?